రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ 24వ వార్డ్ శ్రీరంగపురం కాలనీలో గత సంవత్సరముగా కాలనీలో సాగర్ హైవే నుండి సుందరయ్య కాలనీకి వెళ్లే 40 అడుగుల రోడ్డును కొందరు వ్యక్తులు మూసివేసి అడ్డంగా గోడను నిర్మించిన సందర్భంగా స్థానికంగా నివాసం ఉంటున్న పచ్చిపాల ముత్యం అమ్మ అనే మహిళ ఒంటరిగా పోరాటం చేస్తూ హైడ్రా మున్సిపాలిటీ అధికారులను కలిసి రోడ్డున పునరుద్ధరించాలని మరియు కాలనీలో గల 1000 గజాల పార్కు నందు ఎలాంటి రోడ్లు వేయకూడదని చేస్తున్న పోరాటాన్ని అభినందిస్తూ భారతీయ జనతా పార్టీ ఈరోజు మీడియా సమావేశం నిర్వహించి సదరు మహిళను అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా బిజెపి నాయకులు తుర్కయంజాల మున్సిపాలిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి, కందాల బల్దేవ్ రెడ్డి, బోసుపల్లి ప్రతాప్, తూల నరసింహగౌడ్, రమేష్, నోముల కార్తిక్ గౌడ్ తదితరులు మాట్లాడుతూ కాలనీలోని ప్రజలంతా కలిసికట్టుగా ఈ సమస్యను ఎదుర్కొంటూ సదరు మహిళలకు అందరూ తమ సహకారం అందించాలని, తమకు కావాల్సిన సహకారాన్ని అందించిన భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలిపారు.
ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని 24వ వార్డులో శ్రీరంగపురం కాలనీ పార్కు స్థలంలో మేము అందరం ఉన్నాం. నాతో పాటు పెద్దలు గౌరవనీయులు అన్న బోస్పల్లి ప్రతాప్ అన్న గారు, బీజేపీ మున్సిపల్ తుర్కయంజాల్ విభాగం అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘం ఉపాధ్యక్షులు గౌరవనీయులు రామరెడ్డి గారు, రాష్ట్ర భారతీయ జనతా యువమోర్చా నాయకులు నోముల కార్తీక్ గారు, ఈ కాలనీ వాసులైనటువంటి కిషన్ రెడ్డి గారు, ముత్యాలమ్మ గారు, ఉమ్మక్క గారు, సోదరిమణులు యాదయ్య గారు అందరూ ఉన్నారు. ఈ మధ్య నేపథ్యం ఏంటంటే శ్రీరంగపురం కాలనీలో తుర్కయంజాల్ మున్సిపాలిటీలోని శ్రీరంగపురం కాలనీలో 24వ వార్డులో ఉన్నటువంటి పార్కు స్థలం గురించి పచ్చిపాల ముత్యాలమ్మ ఈ కాలనీకి సంబంధించినటువంటి సాధారణ గృహిణి గత సంవత్సరం నరగా హైడ్రాకు తిరిగి ఈ పార్కు స్థలం కబ్జా కాకుండా, అన్యాక్రాంతం కాకుండా, రోడ్లు ఇతర కార్యక్రమాలు నిర్వహించకుండా పార్కు స్థలాన్ని కాపాడాలని, పార్కు స్థలం చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాలనేటువంటి తన పోరాటానికి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరికీ ఆమె ఒక ప్రతినిధిగా ఉండి హైడ్రాకి వెళ్ళింది, లోకాయుక్తకి వెళ్ళింది, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరినీ సంప్రదించి ఈ పార్కు స్థలానికి ప్రహరీ గోడ సాధించినందుకు గట్టిగా ఆమెకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రజాస్వామ్యంలో ఒక సమస్య మీద పోరాడుతున్నటువంటి క్రమంలో ఏ పార్టీకి సంబంధం లేకుండా ఈ కాలనీ వాసైనటువంటి పచ్చిపాల ముత్యాలమ్మ తన కొంతమంది సూచన సహచరుల మేరకి వారు సాధించిన ఈ విజయానికి తుర్కయంజాల్ మున్సిపాలిటీ మరియు ఇబ్రహీంపట్నం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున ఆమెకు అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. 2023 శాసనసభ ఎన్నికల సందర్భంగా ఇక్కడ 40 ఫీట్ల రోడ్డు ఏదైతే
సాగర్ హైవే నుండి.
సాగర్ హైవే నుండి కట్టకొండ నుండి లాస్ట్ సుందరయ్య కాలనీ వరకు వెళ్ళేటువంటి ఆపిల్ అవెన్యూ కాలనీ వెళ్ళేటువంటి 40 ఫీట్ల రోడ్డు అడ్డంగా పలకలు నిర్మించి దాదాపు 5 కాలనీలకు అసౌకర్యంగా నిర్మించినటువంటి ఈ రోడ్డుకు అడ్డంగా నిర్మించినటువంటి ఎవరైతే ఉన్నారో వారికి మేము విన్నపం ఏం చేస్తున్నామంటే, తొందరగా 5 కాలనీలలో ఉండేటువంటి దాదాపు 20,000 జనాభాకు ఆటంకం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తుల్ని ఈ మీడియా ద్వారా మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, తొందరగా ఆ పలకలు తీసేసి అన్ని కాలనీలకు లింకున్నటువంటి ఆ 40 ఫీట్ల రోడ్డును వెంటనే పునరుద్ధరించి తిరిగి రోడ్డును మళ్ళీ ప్రజలందరికీ సౌకర్యంగా చేయాలనేటువంటి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు హైడ్రాకు వెళ్ళి ముత్యాలమ్మ చేసినటువంటి విజయాన్ని, ఆమె చేసినటువంటి పోరాటాన్ని విమర్శించకుండా, ఖండించకుండా ఉండాల్సి ఉంది అనేటువంటి మా అభిప్రాయం చెప్తున్నాం. తుర్కయంజాల్ మున్సిపాలిటీలో వేలాది పార్కులు ఉన్నాయి. అన్ని పార్కులలోకి వెళ్ళి అన్ని కమిటీ వాళ్ళు ఇట్లా రోడ్డు కబ్జా పెట్టంగానే పార్కులలోకి వెళ్ళి రోడ్డు తీసే సంస్కృతి కొనసాగిద్దామా? 9 గ్రామ పంచాయతీలలో వేలాది కాలనీలలో పార్కులకి వెళ్ళి రోడ్డు వేద్దామా? పార్క్ ఉన్నది రేపు ఫ్యూచర్లో ఒక ఆరోగ్య హెల్త్ సెంటర్, ఒక జిమ్ ఇక్కడ ఏర్పాటు చేసి అభినందించాలి వారు ఏర్పాటు చేసిన వాళ్ళకి. ఒక బడి, ఒక అంగన్వాడీ టీచర్, ఒక అంగన్వాడీ స్కూలు, ఒక హెల్త్ సెంటర్, ఒక వ్యాయామం, ఒక మహిళా భవన్, ఇవన్నీ కట్టుకోవడానికి కదా పార్కు స్థలాలు ఉన్నాయి. పార్కు స్థలం నుంచి రోడ్డు తీసి రోడ్డు కబ్జా పెట్టడానికి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా మేము ప్రజాస్వామ్యబద్ధంగా వారికి వ్యతిరేకంగా మేము ప్రభుత్వం దగ్గరికి వెళ్తాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ పార్కు స్థలంలో రోడ్డు వేయకుండా ఆ రోడ్డును తీపిచ్చే ప్రయత్నం చేస్తుందని గౌరవ శాసనసభ్యులకి కొంతమంది తప్పుదో పట్టించి ఈ పార్కులకి వెళ్ళి రోడ్డు వేయాలని రిప్రజెంటేషన్ చేస్తున్న వారందరికీ ఇండైరెక్ట్గా రోడ్డు కబ్జా పెట్టిన వాళ్ళకి మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నట్టుగా భావించవలసి వస్తుంది.
పార్క్ను రక్షించడమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మహిళా నాయకురాలు ముత్యాలమ్మ గారిని భారతీయ జనతా పార్టీ తరఫున మేము అభినందిస్తున్నాం. ఈ రోడ్డు కబ్జా మీద ఎవరైతే ఉన్నారో, రోడ్డును అక్రమంగా ఎవరైతే ఆక్రమించారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ప్రభుత్వం వెంబడే స్పందించి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఈ కాలనీని రక్షించాల్సిన అవసరం ఉంది. ప్రజాప్రతినిధులను ఒకటే కోరుతున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పార్కులు సరిపోతలేవు, రోడ్లు సరిపోతలేవు. కాంగ్రెస్ ప్రమాణ స్వీకారం చేయకముందే ఈ ప్రాంతంలో కబ్జాలకు పాల్పడిన వ్యక్తులు ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలని స్థానిక శాసనసభ్యుడు, ఈ స్థానిక మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని కూడా మా విజ్ఞప్తి ఒకటే. మేము త్వరలోనే కలెక్టర్ గారిని కూడా కలవబోతున్నాం. కలెక్టర్ని కలిసి వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టే వరకు కూడా మేము వదిలేది లేదు.
అందరికీ నమస్కారం.
ఇగో పార్క్ దగ్గర ఉన్నాం, శ్రీరంగపురం పద్మశాలి ఇది లేదు, పద్మశాలి భవన్ కట్ట కింద,
అయితే ఇక్కడ శ్రీరంగపురంలో ఉన్న ఈ కాలనీలోని పార్కు రక్షించడానికి తన వంతుగా లోకాయుక్తకి, హైడ్రాకి, కమిషనర్ దగ్గరికి శతవిధాలుగా ప్రయత్నం చేసి విజయం సాధించిన ముత్యాలమ్మకి ముందుగా ధన్యవాదాలు, శుభాభివందనాలు కూడా ఆమెకి.
కట్ట కింద కాదు కాదు ఈడికి రండి, తొందర రండి.
అయితే ఇట్లా మనం పార్కులకే రోడ్డు తీసే సంస్కృతి బంద్ చేసి ఏ రోడ్ అయితే కబ్జా పెట్టిరో దానిలోకే రోడ్డు తీస్తే ప్రజాప్రతినిధులకు మంచి పేరు వస్తుంది. కమిషనర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే,
తుర్కయంజాల్ మున్సిపాలిటీ 24, 23 వార్డుకు సంబంధించిన శ్రీరంగపురం కాలనీ, మిగతా 2-3 కాలనీలకు సంబంధించిన పార్కు ఈరోజు ఒక మహిళ సాధారణ గృహిణి అయినటువంటి పచ్చిపాల ముత్యాలమ్మ ఇది హైడ్రా దాకా తీసుకెళ్ళి ఒక విజయం సాధించి దీనికి ఈ 1049 గజాలు ఇవాళ సంరక్షించి ఇందులో రోడ్డు గురి కాకుండా వేరే కబ్జా గురి కాకుండా ఇంత ప్రయత్నం చేసిన ఆ మహిళలను ఒంటరి చేసి ఈ విధంగా ఈ కాలనీ వాసులు మాట్లాడడం సబబు కాదు. అస్సలు విషయం మీకు ఆ 40 ఫీట్ రోడ్డు అన్ని కనెక్టివిటీ ఉన్న 40 ఫీట్ రోడ్డుని ఆ సబ్జెక్ట్ ఏదైతుందో అది డైవర్ట్ చేయడానికి మీలో మీకే కుమ్మలాటలు పెట్టి వాళ్ళు లబ్ధి పొందుదామని చూస్తున్నారు. మీరు యూనిటీ ఉండి ముందుకు రండి. మేము మా భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ నుంచి కూడా ఇటు మండల శాఖ నుంచి కూడా మీకు పూర్తిగా మద్దతు తెలియజేస్తాం. ఇప్పుడే
లేదు, కాలేజీకి పోవడానికి లేదు, అసలు మేము పేషెంట్లు కూడా ఎటు పోవడానికి లేదు, ఎటు నుంచో పోవాల్సి వస్తుంది. చాలా సఫర్ అవుతున్నాం. మాకైతే ఖచ్చితంగా 40 ఫీట్ రోడ్ కావాల్సిందే.
ఎమ్మెల్యే నెల రోజులకే గెలిచిన నెల రోజులకే నేను రోడ్ ఇప్పిస్తా అని మాట ఇచ్చిండు. వీడియోలు కూడా మా కాడ ఉన్నాయి. మరి పెద్ద రోడ్డుకు లెటర్ ఇవ్వకుండా టెంపరవరీగా నడుస్తామని ఈ పార్కులంగా రోడ్డుకు లెటర్ ఇవ్వడం ఏంది? వాళ్ళు పెట్టడం ఏంది? పెట్టిన వాళ్ళు ఎవరెవరు పెట్టిర్రు, ఎందుకు పెట్టిర్రు? ఆ 40 ఫీట్ల రోడ్డు మాకు కావాలి, పార్కులంగా రోడ్డు మాకొద్దు.
అనుకుంటూ జరుపుకుంటూ 2 ఇయర్స్ అయిపోయింది. 2008లో థామస్ జాన్ గారు ఇంకా మేమందరం కలిసి కొంతమందిని కోర్టుకు వెళ్ళడం జరిగింది. 2014లో మాకు కోర్టు ఆర్డర్స్ వచ్చినాయి.
నుంచి శ్రీరంగపురం కాలనీకి సాగర్ హైవే నుంచి ఏదైతే కిందికి రోడ్డు ఉన్నదో ఆ రోడ్డు గురించి ఏదైతే హరిద్వార్ పర్సన్ దాన్ని కబ్జా చేసి మా కాలనీకి రావడానికి పోవడానికి దారి లేకుండా చేసిండు. సో ఆ రోడ్డుని మాకు ఎట్లైనా ఇప్పేయగలరని అందరికీ కోరుతున్నాను.
Audio Jungle.